ఇక్కడ మేడం, ఇక్కడ ఇక్కడ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగబోతోంది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి నా ఓటు హక్కు ఓటు వేసి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటికే 40% దాకా పోలింగ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది.
డౌన్ చేయండి కొంచెం బాబు. ఈ దింపు కిందకి.
8 లోపు ఇంకా అత్యధికంగా పోలింగ్ పర్సంటేజ్ అనేది పెరగబోతా ఉంది. 100% ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఘన విజయం సాధిస్తారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి అత్యధిక భారీ మెజారిటీతో ఈ యొక్క విజయాన్ని సాధిస్తారు అని చెప్పి హర్షం వ్యక్తం చేస్తూ నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు వరకు ఎంత పర్సెంట్ అయింది మేడం? ఏర్పాట్ల విషయంలో ఎలా ఉన్నాయి?
12ంటి వరకు ఏమో 30% దాకా అయిందండి. ఇప్పుడు 1 గంట 1:30 వస్తుంది కాబట్టి 40% దాకా రీచ్ అయింది. 8 దాకా మనకి టైం ఉంది కాబట్టి పర్సంటేజ్ లెవెల్స్ ఇంకా పెరిగే 4 దాకా టైం ఉంది కాబట్టి మనకి ఇంకా పర్సంటేజ్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది.
4.
అండ్ ఎక్కడ చూసినా ప్రశాంతంగా జరుగుతుంది, ఎక్కడ హడావిడి లేదు. అన్ని ఏర్పాట్లు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. బూత్ ఏజెంట్లు కానివ్వండి, అందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ పనులు చేసుకుంటూ పోతున్నారు.